తక్షశిలలో అధ్యాపకుడిగా పనిచేసిన ఆచార్య చాణక్యుడు అపర మేధావి, రాజనీతిజ్ఞుడు, జీవితంలోని ప్రతి రంగంలో అపార జ్ఞానవంతుడు. చాణక్యుడు రాసిన నీతి శాస్త్రంలో మానవ జీవితానికి సంబంధించిన మంచి చెడులను గురించి వివరించాడు. జీవితంలో ఏ పనులు చేస్తే విజయాన్ని పొందవచ్చు, సుఖ సంతోషాలతో జీవించవచ్చు, ఆనందాన్ని పొందవచ్చో కూడా చాణక్యుడు చెప్పాడు. అంతేకాదు, మానవ జీవితంలో బంధాలు పదిలంగా ఉండాలంటే ఏ విధంగా ఉండాలి, ఎలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తులను నమ్మాలి, ఎలాంటి వ్యక్తులను నమ్మరాదు అన్న విషయాలను కూడా నీతి శాస్త్రంలో పేర్కొన్నాడు. ఈరోజు ఎవరైనా పురుషుడి జీవితంలో సంతోషంగా ఉండాలంటే పెళ్లి చేసుకునే స్త్రీలో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండాలని సూచించాడు ఆచార్యుడు. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఐదు రకాల ప్రత్యేక లక్షణాలు ఉన్న స్త్రీలను పెళ్లి చేసుకున్న వ్యక్తి జీవితం భూతల స్వర్గంగా ఉంటుందని పేర్కొన్నాడు. పురుషుడు ఎంచుకునే జీవిత భాగస్వామితో మనసులోని అన్ని విషయాల్ని పంచుకోవాలని కోరుకుంటాడు. పెళ్లి తర్వాత దంపతుల జీవితం మునుపటి కంటే ఆనందంగా ఉండాలి. అయితే పెళ్లి తర్వాత ప్రతి ఒక్కరి జీవితం ఆనందంగా సాగాలని, ఉత్తమ జీవిత భాగస్వామి లభించాలని రూలేమీ లేదు. అదే సమయంలో కొంతమంది పురుషులు తాము పెళ్లి చేసుకోవాలనే యువతిలో మంచి గుణాలు చూడడానికంటే అందం, డబ్బులు, బంగారం, ఆస్తులను చూస్తారు. అటువంటి అమ్మాయిని జీవిత భాగస్వామిగా కావాలని కోరుకుంటూ తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చాణక్య నీతిలో పేర్కొన్న కొన్ని ప్రత్యేక లక్షణాలున్న యువతిని పెళ్లి చేసుకున్న పురుషుడి జీవితం సుఖ సంతోషాలతో స్వర్గంలా ఉంటుందని వివరించాడు. ఎవరి జీవితంలోనైనా చెడు సమయం, కష్టకాలం వస్తుంది. అటువంటి సమయంలో కూడా తన భర్తను విడవకుండా అడుగడుగున అండగా నిలబడే భార్య ఉంటే జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోవడం చాలా సులభం. కనుక భర్తను అర్థం చేసుకుని అండగా నిలిచే గుణం ఉన్న యువతను పెళ్లి చేసుకున్న భర్త ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. అలాగే స్త్రీలు కూడా కష్టాలను ఎదుర్కొంటూ ఎల్లప్పుడూ అండగా నిలిచే పురుషులను వివాహం చేసుకోవాలని సూచించాడు. వాళ్ళని ఎత్తి చూపిస్తే వాటిని సరిచేసుకుని వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవాలి. తప్పులను అంగీకరించి వాటి నుంచి పాఠాలు నేర్చుకుని మళ్ళా తప్పులు చేయకుండా ఉండాలి. కనుక వాటిని సరిదిద్దుకునేందుకు మార్గాన్ని చూపించే యువతిని జీవిత భాగస్వామిగా పొందిన భర్త ఎప్పుడు జీవితంలో రాణిస్తాడు. తప్పులను ఎత్తి చూపిస్తూ విజయం సాధిస్తే గర్వపడకుండా నిరంతరం భర్త వెంటే ఉండే యువతిని భార్యగా దొరికిన వ్యక్తి జీవితం స్వర్గంతో సమానం. ఏ స్త్రీ ప్రేమతో పాటు గౌరవాన్ని ఇస్తుందో అటువంటి స్త్రీని పెళ్లి చేసుకున్న వ్యక్తి చాలా సంతోషంగా ఉంటాడు. రూపాన్ని మించిన గుణాలను ప్రేమించే స్త్రీ. ఈ ప్రపంచంలో వృద్ధాప్యం రానివారంటూ ఎవరు ఉండరు. అటువంటి పరిస్థితిలో అందం కంటే గుణం ఉన్న స్త్రీని భార్యగా ఎంచుకోండి. అదే సమయంలో మీలో కూడా రూపం, డబ్బులను చూసే యువతి కంటే మీలో గుణాల్ని నచ్చి మెచ్చిన యువతని పెళ్లి చేసుకోండి. ఇలాంటి యువతని వివాహం చేసుకున్నప్పుడు పురుషుడి జీవితం భూమిలో స్వర్గమే. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ రూపం మారుతుంది, అందం పోతుంది, కానీ గుణం ఎప్పుడూ అదే విధంగా ఉంటుంది. ఆచార్య చాణక్యుడి ప్రకారం జీవితంలో ఏదైనా సాధించాలనే తపన ఉన్న యువతి ఎవరి జీవితంలోకి భార్యగా వచ్చినా ఆ పురుషుడి జీవితం స్వర్గతుల్యం అవుతుంది. ఎందుకంటే అలాంటి స్త్రీ తన భర్త చేసే పనిలో సాయం చేస్తూ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా పనిచేస్తుంది. తనకు అవసరం లేని విషయాల పట్ల ఆసక్తి ఉండదు. జీవితంలో ఒక లక్ష్యం ఉన్న స్త్రీ తన భర్త లక్ష్యం సాధించే విధంగా సాయంగా నిలుస్తుంది.